సో మీ బిజినెస్ మరింతగా మంచిగా సూపర్ హిట్ అవడానికి కావాల్సిన ఐటమ్ ఏంటి? కొత్త ఐటమ్ కావాలి, కొత్త డిజైన్స్ కావాలి, అంతేకాదు. సో చూసారు కదా, ప్రైస్ ఎలా ఉంది? సూపర్ గా ఉంది కదా. నేను చెప్తున్నాను, ఈ రోజు వీడియోలో prices and work, cut work. So today special offer price లో మీకోసం సిద్ధం. కడీ జార్జెట్స్ లో మొత్తం pure zari, real mango design అన్నమాట. కడీ జార్జెట్ లో మా బిజినెస్ లో కనుక ఉంటే ఖచ్చితంగా మీరు మంచి లాభాలు ఖచ్చితంగా తీసుకుంటారు. నవరంగు స్పెషల్ సిల్క్ యొక్క స్పెషాలిటీ, ఎస్, మంచి కాబట్టి ఫెస్టివల్స్ మన ముందు ఉన్నాయి కాబట్టి మీకు అన్ని కూడా special size nighties, celebrity nighties with dupatta nighties. Next big sizes చూడండి, లీవా బ్రాండెడ్ అప్రూవ్డ్ వస్తుంది. దీని ప్రైస్ కదా, ప్రైస్ ఎలా ఉంది? జస్ట్ 219, అది కూడా ఈవా బ్రాండ్. హాయ్, హలో, నమస్తే, welcome back to Surat Bombay Discount Store. So Sunday special video. So every Sunday మీకోసం స్పెషల్ వీడియో ప్లాన్ చేస్తున్నాం కదా. సో సోమవారం మీకోసం ఏమేమి డిజైన్స్ అందుబాటులో ఉన్నాయో ఈ వీడియోలో స్పెషల్ గా చూసేద్దాం. సో స్పెషల్ శారీసే కాదు, ఈసారి మీకు ప్రైస్ బ్రేకింగ్ లో కూడా చాలా కొత్త మోడల్స్, చాలా వెరైటీస్, చాలా తక్కువ ధరలో మంచి క్వాలిటీ ఐటమ్స్ అయితే తీసుకొచ్చేసాం. సో ఆ ఐటమ్స్ అంటే మన వీడియోలోకి వెళ్ళి వాచ్ చేసేద్దాం. సో మీరు చూస్తున్న స్టోర్ వచ్చేసరికి Surat and Bombay discount store అండి. గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. గ్రౌండ్ ఫ్లోర్ లో కంప్లీట్ గా శారీస్, ఫస్ట్ ఫ్లోర్ లో కంప్లీట్ గా టాప్స్. సో ఈ సండే స్పెషల్ వెరైటీస్ ఏంటో వీడియోలోకి వెళ్ళి వాచ్ చేద్దాం.
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు, చెలరేగిపోతారు అంతే.
సో మీ బిజినెస్ మరింతగా మంచిగా సూపర్ హిట్ అవడానికి కావాల్సిన ఐటమ్ ఏంటి? కొత్త ఐటమ్ కావాలి, కొత్త డిజైన్స్ కావాలి, అంతేకాకుండా చాలా స్పెషల్ ప్రైస్ ఉండాలి. సో అంతే కదా. సో చూడండి, సాటిన్ స్పెషల్ అన్నమాట. మొత్తం కూడా సెల్ఫ్ జకార్డ్తో సాటిన్ స్పెషల్ ఐటమ్. సో ఇది చూడండి, టజిల్స్ కూడా చాలా సూపర్ గా ఉంటాయి. సో ఈ ఐటమ్ అంతేకాకుండా ఈ రోజు ఒక బ్యూటిఫుల్ స్పెషల్ బ్లౌజ్ రెడీగా ఉంది. సో ఈ రోజు నేను చెప్పే ప్రైస్ వింటే మాత్రం ఖచ్చితంగా అవాక్కైపోతారు. సో అలాంటి స్పెషల్ ప్రైస్ చెప్తా, మీ నరాలు మొత్తం కూడా గిల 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 ఆడిపోతాయి. అలాంటి స్పెషల్ ప్రైస్ చెప్తా చూడండి. So today special offer price ఈ ఐటమ్ వచ్చేసరికి చూడండి, మొత్తం కూడా డిఫరెంట్ డిఫరెంట్ అన్నమాట. కలర్స్ కాంబినేషన్స్ కానీ, కలర్స్ మ్యాచింగ్ కానీ, సో మొత్తం కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది. టుడే స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో మీకు అందిస్తా. ఒక పార్సిల్లో వచ్చేసరికి సిక్స్ కలర్స్ కాంబినేషన్స్ వస్తాయి అన్నమాట. సో అన్ని డిఫరెంట్ ఐటమ్. ఇది వచ్చేసరికి ఛాన్స్ కలెక్షన్ అంటారు, అంటే లక్కీ కలెక్షన్. సో ఈ లక్కీ కలెక్షన్ మాత్రం అస్సలు వదిలిపెట్టుకోవద్దు. బ్లౌజ్ చూసారా ఎంత హెవీగా ఉందో, చాలా స్పెషల్ బ్లౌజ్ అన్నమాట. సో ఇట్లాంటి heavy work blouse items today special offer price లో మీకోసం ఫుల్ బండిల్స్, ఫుల్ వెరైటీస్ రెడీగా ఉంది. సో మళ్ళీ చెప్తున్నా, ఇది లక్కీయెస్ట్ ఐటమ్, లక్కీయెస్ట్ మోడల్. ఈ ప్రైస్ కి మాత్రం మళ్ళీ తర్వాత రాదు, తర్వాత కూడా ఇవ్వలేము. ఇది ఆఫర్ లో ఉంది మీకోసం, అది కూడా స్పెషల్ ఆఫర్ లో ఉంది. ఈ ఐటమ్ వచ్చేసరికి 369 రూపీస్ మాత్రమే.
380.
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
సో చూసారు కదా ప్రైస్ ఎలా ఉంది, సూపర్ గా ఉంది కదా. నేను చెప్తున్నాను ఈ రోజు వీడియోలో ప్రైసెస్ అన్ని అలాగే అద్భుతంగా ఉంటాయి. డైరెక్ట్ సూరత్ నుంచి మీకు ప్రైసెస్ ఎలా ఉంటాయో, డైరెక్ట్ అహ్మదాబాద్ నుంచి ప్రైసెస్ ఎలా ఉంటాయో టాప్స్ ఈ రోజు వీడియోలో మీకు ప్రత్యేకంగా చూపిస్తా. చూసారు కదా స్పెషల్ ఆఫర్ ప్రైస్. అంతేకాదు ఈ రోజు ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి ప్యూర్ లెనిన్ లో. సో ఈ ఐటము నాకు తెలిసి మీరు ఇప్పటి వరకు చాలా హై ప్రైసెస్కి అయితే ఖచ్చితంగా కొనుంటారు. సో ఈ రోజు మీకోసం స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో ఇచ్చేస్తారు. శారీ మొత్తం కూడా ఇది కట్ వర్క్ వస్తుంది. సో కట్ వర్క్ లో కూడా మళ్ళీ మొత్తం కూడా లేస్ వర్క్ వస్తుంది, మొత్తం జరీ వర్క్, స్ప్రింగ్ జరీ వర్క్ అంటారు. సో ఈ ఐటము మీకోసం స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో రెడీగా ఉంది. సో చూడండి శారీ అంతా కూడా కంప్లీట్ గా ఫుల్ డిజిటల్ అనమాట. సో ఈ వెరైటీ ఈ రోజు మీకోసం సోమవారం స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో రెడీగా ఉంది. So today special offer price నేను మీకు అందించేస్తున్నాను 389 రూపాయలు మాత్రమే. సో చీర జాకెట్ వస్తుంది. సో చెప్పే కదా ఈ రోజు వీడియోలో మొత్తం కూడా ప్యూర్ లెనిన్ కాటన్ అనమాట. ప్యూర్ లెనిన్ డిజిటల్ కి మళ్ళీ work, cut work. So today special offer price లో మీకోసం సిద్ధం చేశాను. 389 రూపాయలు తీసుకోండి తొందరగా. ఇలాంటి స్పెషల్ ఐటమ్స్, ఇలాంటి ధరలు మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ లో మీకు ప్రత్యేకంగా చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. సో నెక్స్ట్ ఇంకా ఏం ఐటమ్? సో ఈ రోజు డోలాలో సరికొత్త item, multi colour stone item, heavy work item అన్ని కూడా ఈ రోజు special offer prices. So next మీకోసం ఇంకొక స్పెషల్ ఐటమ్ చూపిస్తా చూడండి. రియల్ మ్యాంగో అంటారు ఐటమ్ వచ్చేసరికి. సో దీంట్లో స్పెషల్ ఏంటి అంటే, సో ఇప్పటి వరకు మీరు జార్జెట్స్ చూసారు కదా, ఇప్పుడు కడీ జార్జెట్స్ ఇప్పుడు బాగా హల్చల్ చేస్తుంది కదా కడీ జార్జెట్స్. సో కడీ జార్జెట్స్లో మొత్తం pure zari real mango design అనమాట. కడీ జార్జెట్లో మామూలుగా ఉండదండి, చాలా స్పెషల్గా ఉంటుంది. అదే కాకుండా టుడే స్పెషల్ ఆఫర్ ప్రైస్లో కూడా మీకోసం సిద్ధం చేశాను. సో చూడండి ఫస్ట్ ఐటమ్ అయితే చూడండి కడీ జార్జెట్లో బ్యూటిఫుల్ కలర్స్ కాంబినేషన్స్ తో. అసలు దీని గురించి అయితే కంప్లీట్ గా లైట్ వెయిట్ అండి, చాలా స్పెషల్ అండి మా అక్క చెల్లెల గురించి, సో మా అన్నల గురించి టుడే స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో రెడీ చేశాను. బ్లౌజ్ చూడండి, మల్టీ కలర్ బ్లౌజ్ వస్తుంది. దీంట్లో స్పెషల్ ఏంటంటే మల్టీ కలర్ బ్లౌజ్ వస్తుంది. చాలా చాలా రియల్ రియల్ మంచి colours matching, full dark matching ఉంది. కంప్లీట్ గా లైట్ వెయిట్. ఎంత లైట్ వెయిట్ అంటే శారీ వచ్చేసరికి కంప్లీట్ గా లైట్ వెయిట్, చాలా స్పెషల్ గా ఉంటుంది. మీకోసం మంచి ఆఫర్ ప్రైస్ లో కూడా రెడీ చేశాను. చూడండి 8 రంగుల కాంబినేషన్ ఎంత బాగుందో, ఫుల్ డార్క్ మ్యాచింగ్ అనమాట. సో మీకోసం ఈ రోజు లక్కీయెస్ట్ ఆఫర్ ప్రైస్ లో ఈ ఐటమ్ అయితే మీకోసం రెడీ చేసేసాను. జస్ట్ 459 రూపీస్ మాత్రమే, కేవలం 459 రూపాయలు మాత్రమే. సో కొత్త కలెక్షన్, కొత్త వెరైటీ, కొత్త మోడల్స్ కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మన స్టోర్ అయితే ఒకసారి విజిట్ చేయండి. సో వీడియోస్ చూస్తున్నారు, మీరు కూడా రకరకాల వీడియోస్ చూస్తుంటారు, రకరకాల ఛానల్స్ ఫాలో అవుతుంటారు, రకరకాల షాప్స్ కూడా విజిట్ చేస్తుంటారు. ఎక్కడ మనకి కొత్త ఐటమ్ దొరుకుతుంది. ఎందుకంటే ఫెస్టివల్ సీజన్ లో ప్రతి ఒక్కళ్ళు కోరుకునేది ఏంటంటే కొత్త మోడల్స్, ప్రతి ఒక్కరికి కొత్త మోడల్స్. అప్పుడే మీ సేల్ బాగా జరుగుతుంది, మీ బిజినెస్ మంచిగా జరుగుతుంది. మరి కొత్త మోడల్స్ కావాలి, కొత్త మోడల్స్ ఉంటే సరిపోయిందా? మరి ఇంకేం కావాలి? మంచి ప్రైస్ లో కూడా కావాలి. సో కొత్త మోడల్ అలాగే సూపర్ ప్రైస్ లో ఈ రోజు మీ ముందుకి ఇంకొక ఐటమ్ అయితే తీసుకొచ్చేసాం. సో చూడండి, బ్లౌజ్ ఎంత హైలైట్ గా ఉంటుందంటే చాలా స్పెషల్ గా మొత్తం కూడా బీడ్స్ ముత్యాలు చాలా స్పెషల్ గా ఉంటుంది. సో అంతేనా, ఇంకా స్పెషల్ ఉంది దీనికి. సో బ్లౌజే ఇంత హైలైట్ గా ఉంటే శారీ ఇంకెంత హైలైట్ గా ఉంటుందో నేను చూపిస్తా చూడండి. బ్లౌజ్ మొత్తం ఫుల్ వర్క్, శారీ కూడా ఇంచు ఇంచు కంప్లీట్ గా ఫుల్ వర్క్ వస్తుంది అనమాట. అస్సలు కొంచెం కూడా గ్యాప్ లేకుండా, కొంచెం కూడా గ్యాప్ లేకుండా ఫుల్ స్పెషల్ అనమాట. చూడండి వర్క్ ఎంత స్పెషల్ గా ఉందో, ఫుల్ బుటీ అన్నమాట. ఫుల్ శారీ అంతా కంప్లీట్ స్టోన్ కట్ వర్క్, చాలా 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 ఎక్సలెంట్ కలెక్షన్ చూడండి. అసలు కలర్స్ కాంబినేషన్స్ కూడా మంచి బాక్స్ ప్యాకింగ్ లో అయితే రెడీ చేసా మీకోసం. అసలు ఫుల్ హెవీ డార్క్ కాంబినేషన్ అండి. ఈ ఫెస్టివల్ సీజన్ కి, ఈ మ్యారేజ్ సీజన్ మీరు ఇలా తీసుకెళ్ళిపోతే అలా ఫాస్ట్ గా అయిపోయే కలెక్షన్. సో ఇట్లాంటి కొత్త కలెక్షన్స్ కావాలంటే మాత్రం తొందరగా మా స్టోర్కి అయితే విజిట్ చేయండి. సో ఇప్పటివరకు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదా, తొందరగా చేసుకోండి, లేదంటే ఇలాంటి హాట్ హాట్ ఐటమ్స్ అన్ని మిస్ అయిపోతారు. సో ఈ రోజు స్పెషల్ ప్రైస్ చెప్పమంటారా? జస్ట్ మీకు అందుబాటు ధరలో ఉంది 575. ఇమాజిన్ చేయండి, జస్ట్ ఇమాజిన్ చేయండి, జస్ట్ 575 రూపాయల్లో ఇటువంటి హెవీ శారీస్ కావాలి అంటే మన స్టోర్ తప్ప మీకు ఇంకొక ఆప్షన్ అయితే ఖచ్చితంగా ఉండదు. చూడండి ఎంత హెవీగా ఉంది. సో ఇంతేనా, ఇంకా చాలా ఐటమ్స్ రెడీగా ఉన్నాయి. ఈరోజు చెప్పా కదా ఫుల్ వీడియో ఫుల్ స్పెషల్. డోలాలో ఎన్ని రకాల డిజైన్స్ వచ్చినా ఇంకా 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 కొత్త క్రియేషన్ తయారు చేస్తూనే ఉన్నారు, కొత్త క్రియేషన్ మీకోసం రెడీ చేస్తూనే ఉన్నాము. సో చూడండి, ఇప్పుడు మీకు డోలాలో ఒక స్పెషల్ ఫ్యాబ్రిక్ అయితే తీసుకొస్తున్నాను. ఇది దీని గురించి చెప్పాలంటే ఫస్ట్ డిజైన్ చూడాలి. డిజైన్ చూడండి, గ్యాప్ బార్డర్తో చాలా స్పెషల్గా ఉంది. ఇది పళ్ళు. సో డిజిటల్ ఫ్లవర్స్ చూడండి, మొత్తం కూడా కంప్లీట్గా డిజిటల్ ఫ్లవర్స్, మొత్తం కూడా కంప్లీట్గా జరీ బార్డర్ కూడా చూడండి, చాలా స్పెషల్ గ్యాప్ బార్డర్ అనమాట. చాలా సూపర్గా ఉంటుంది. ఐటమ్ వచ్చేసరికి టుడే స్పెషల్ ఆఫర్ ప్రైస్లో కూడా మీకోసం రెడీ చేశాను. Contrast special blouse, contrast special blouse. So చూసారు కదా, మంచి హాట్ కేక్ ఐటమ్ అనమాట. ఇలాంటి ఐటమ్స్ కనుక మీ బిజినెస్ లో కనుక ఉంటే ఖచ్చితంగా మీరు మంచి లాభాలు ఖచ్చితంగా తీసుకుంటారు. చూడండి, కలర్స్ కాంబినేషన్స్ కూడా చాలా స్పెషల్ గా ఉంటుంది. సో టుడే ఈ రోజు మీకోసం సోమవారం నుంచి ఇవన్నీ కూడా ఆఫర్ ప్రైస్ లో రెడీ చేసేసాను. సోమవారం నుంచి మీకోసం స్పెషల్ గా ఈ స్టాక్ అంతా రెడీగా ఉంటుంది. ఈ రోజు వీడియోలో చూపించే స్టాకే కాదండి, ఇంకా ఇక్కడ చాలా రకాల క్యాటలాగ్స్ ఉన్నాయి, చాలా రకాల పట్టు చీరలు ఉన్నాయి, చాలా రకాల వెరైటీస్ డైలీ వేర్స్ ఉన్నాయి, అన్ని కూడా ఉన్నాయి. ఓన్లీ స్పెషల్స్ చూపిస్తున్నా మీకు. టుడే స్పెషల్ ఆఫర్ ప్రైస్ మీకోసం జస్ట్ 385 రూపీస్ మాత్రమే, కేవలం 385 రూపాయలు మాత్రమే. సో ఇలాంటి కలెక్షన్స్ కావాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు మన స్టోర్ అయితే విజిట్ చేయాల్సి వస్తుంది. అంతేనా, ఇంకొక స్పెషల్ ఐటమ్ ఉంది ఈ వీడియోలో. ఈ వీడియోలో ఒక మల్టీ కలర్ స్టోన్ ఐటమ్ ఉంది. ఆ ఐటమ్ కూడా ఏంటో చూసేద్దాం.
నెక్స్ట్ నవరంగు స్పెషల్ సిల్క్. ఏంటి ఈ నవరంగు స్పెషల్ సిల్క్ యొక్క స్పెషాలిటీ? ఎస్, నేను చెప్తా చూడండి. సరే చూడండి ఎంత స్పెషల్ ఉంటుందో. మల్టీ కలర్తో బీట్స్, కట్ సూపర్ బీట్స్ అనమాట. Full contrast blouse. So ఈ ఐటమ్ చాలా హెవీ ఉంటుంది. ప్లస్ మెటీరియల్ వచ్చేసరికి ఏంటి, ఈ ఐటమ్ ఈ రోజు మీకోసం మైసూర్ క్రేప్లో రెడీ చేయించేసాను అనమాట. సో చూడండి, సూపర్ వర్క్ అనమాట. బాబా బాబా ఏముంది ఓపెన్ చేస్తే మాత్రం అసలు మీరు కూడా ఇలా కస్టమర్ ముందు ఓపెన్ చేస్తే అసలు ఇలాంటి ఐటమ్ అమ్మడానికి ఇప్పుడు ఈ రోజుల్లో వ్యాపారం అంటే చాలా కష్టపడాల్సి వస్తుందండి. ఎందుకంటే మంచి మంచి డిజైన్స్ సెలెక్ట్ చేయాలి, మంచి మంచి వెరైటీ సెలెక్ట్ చేయాలి, మంచి ప్రైస్కి ఇవ్వాలి కస్టమర్స్కి, చాలా ఉంటుంది, చాలా టఫ్ అయిపోయింది ఈ రోజుల్లో. కానీ మన సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్కి రండి, మీకు అన్ని చాలా ఈజీగా మేము నేర్పించేస్తాము. సో ఎంత ప్రైస్కి అమ్మాలి, మీకు ఎంత ప్రైస్ పడుతుంది, ఎంతవరకు మంచిగా సేల్ చేసుకోవచ్చు, ఏం ఐటమ్ మీకు ఇప్పుడు మంచిగా మార్కెట్లో నడుస్తుంది, అన్నీ కూడా మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాము. అన్నీ కూడా చక్కగా ఇక్కడ ఉండి అన్ని డిజైన్స్ చూపిస్తాము. సో మీరు చేయాల్సిందల్లా నమ్మకంతో ఒకసారి మన స్టోర్ విజిట్ చేయడమే. సో చూడండి, సో ఫుల్ స్టోన్స్ ఫుల్ మస్తు వస్తుంది అనమాట. సో నేను ఇలా బ్లౌజ్ చూపించి మీ కలర్స్ కాంబినేషన్స్ వేస్తాను. సో ఈ ఐటమ్ 6 కలర్స్ కాంబినేషన్స్ తో టుడే మీకోసం రెడీగా ఉంది. సో చూసారా కలర్స్ ఎలా ఉన్నాయో, ఫుల్ డార్క్ మ్యాచింగ్ తో ఫుల్ స్పెషల్ గా. So today special offer price చెప్పేమంటారా? Today special offer price మీకోసం ఇది రెడీ చేశాను. వావ్ వావ్ అనే స్పెషల్ ప్రైస్ అండి. ఈ ప్రైస్ చెప్తే మాత్రం మీరు ఖచ్చితంగా షాక్ అయిపోతారు. అలాంటి స్పెషల్ ప్రైస్ లో మీకోసం రెడీగా ఉంది. జస్ట్ బాక్స్ ప్యాకింగ్ లో ఉంది. 569 రూపీస్ మాత్రమే.
ఏమిటండి మీరు మాట్లాడేది?
చూసారా ఎలా ఉంది? అదిరిపోయింది కదా ప్రైస్. 569 రూపాయలకి ఈ ఐటమ్ మీరు ఎన్ని షాపులు ఎతికినా దొరకదు, ఎన్ని వీడియోస్ నెతికినా దొరకదు. ఇలాంటి స్పెషల్ ఐటమ్స్ మన దగ్గర చాలా ఉన్నాయి. సో ఇంకా ఈ రోజు ఇంకొక స్పెషల్ ఐటమ్ చూపిస్తా, కిరాకు పార్టీ ఐటమ్. ఆ ఐటమ్ కూడా ఎన్నో శారీస్ వస్తాయి, కానీ స్పెషల్ శారీస్ అప్పుడప్పుడే వస్తాయి. సో ఒక మంచి సాంగ్ ఈరోజు మీకోసం. ఎన్నో శారీస్ వస్తాయి కానీ స్పెషల్ శారీస్ మాత్రం అప్పుడప్పుడు వస్తాయి. సో అట్లాంటి ఒక స్పెషల్ శారీని ఈరోజు నేను ఓపెన్ చేస్తున్నాను. కిరాకు స్పెషల్ ఐటమ్ అనమాట. సో దీని స్పెషాలిటీ ఏంటో మీకు చూపిస్తా చూడండి. శారీ వచ్చేసరికి కంప్లీట్ గా స్పెషల్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి మామూలుగా ఉండదు, చాలా కంప్లీట్ లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్. చూడండి పళ్ళు చూడండి, నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. అంతేకాదు బార్డర్ చూడండి, next pure zari border, gap border, మళ్ళీ మ్యాంగో బార్డర్, త్రిబుల్ బార్డర్ అంటారు అనమాట ఈ ఐటమ్స్ ని. చాలా చాలా డిఫరెంట్ గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. సో మార్ష్మెల్లోలో ఇది ఒక స్పెషల్ ఐటమ్ అనమాట. సో మార్ష్మెల్లోలో సెల్ఫ్ జకార్డ్ లో చాలా సూపర్ కొత్త ఐటమ్ చూడండి.
సో కంప్లీట్ గా స్పెషల్ గా ఉంది. చెప్పా కదా, చాలా స్పెషల్ ఐటమ్. సో మళ్ళీ చెప్తున్నాను, ఇట్లాంటి కొత్త మోడల్స్ మార్కెట్ లో మీకు ఎక్కడా కనపడని కొత్త కొత్త వెరైటీస్, డిజైన్స్ ఈ రోజుల్లో మాత్రం ఖచ్చితంగా మీ బిజినెస్ సూపర్ హిట్ అవ్వాలంటే మాత్రం ఖచ్చితంగా డిజైన్స్ డిఫరెంట్ గా ఉండాలా, మంచి ప్రైస్ లో మీకు దొరకాలా, మంచి వెరైటీ ఉండాలా. సో ఇవన్నీ ఉంటేనే ఈ రోజు బిజినెస్ లో సక్సెస్ అవుతారు. మరి కొత్త మోడల్ వెరైటీస్, కొత్త డిజైన్స్ ఇవన్నీ కూడా నేను మీకు అందించేస్తాను, అది కూడా మంచి సూపర్ ప్రైస్ లో. So today special offer price లో మీకోసం సిద్ధం చేసే బాక్స్ ప్యాకింగ్ లో 459 రూపీస్ మాత్రమే. ఇలాంటి కలెక్షన్ మాత్రం మీ దగ్గర ఖచ్చితంగా పెట్టుకోండి, మీకు మంచి లాభం మీ చేతుల్లో కనపడుతూ ఉంటుంది. మీకు వచ్చే లాభం అనేది ఈ సరుకు మీ చేతుల్లో ఉంటే లాభం అనేది అలా చేతుల్లో కనపడుతుంటుంది. అలాంటి కొత్త లాభం వచ్చే సరుకు నా దగ్గర ఉంది, మీకోసం రెడీ చేసే తీసుకెళ్ళండి. 459 రూపాయలు మాత్రమే. నెక్స్ట్ వర్క్ హెవీగా ఉండాలా, కాస్ట్ మాత్రం తక్కువగా ఉండాలా కదా, అలాంటి ఒక ఐటమ్ రెడీ చేస్తే చూద్దాం.
ఏం పాయింట్ పెట్టావన్నా, సూపరు.
చెప్పే కదా, వర్క్ హెవీగా ఉండాలా, కాస్ట్ మాత్రం తక్కువగా ఉండాలా. సో మా అక్క చెల్లెల మనసు నాకు తెలుసు, సో మీ మనసు నాకు తెలుసు కాబట్టి మీకోసం ఒక స్పెషల్ ఐటమ్ అయితే తీసుకొచ్చాను. సో వర్క్ మాత్రం ఫుల్ హెవీగా ఫుల్ జోష్లో ఉంటుంది వర్క్ అయితే. సో అట్లాగే ప్రైస్ కూడా మీకోసం చాలా చాలా అందుబాటు ప్రైస్లో తీసుకొచ్చేసాను. ఇదైతే ఫుల్గా ఇలా పట్టేసి ఉంది. ఫ్రంట్ నుంచి ఎలా ఉంది టిక్ చూద్దాము. అంతేకాకుండా కలర్స్ కూడా చూడండి, చాలా స్పెషల్ కలర్స్ అయితే ఈరోజు మీకు ఈ వీడియోలో ఈ డిజైన్లో చూపిస్తాను. సో చూడండి, ఫ్రంట్ పార్ట్ మొత్తం కూడా హెవీగా సిల్వర్ వర్క్తో చాలా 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 స్పెషల్గా ఉంది కదా. సో ఏం చెప్తున్నాను, ఈ వీడియోలో ఈ శారీ మాత్రం మీకు స్పెషల్ కలర్ మ్యాచింగ్ అయితే అందజేస్తాను, చాలా స్పెషల్ కలర్ మ్యాచింగ్ అందజేస్తాను. సో చూడండి, బ్లౌజ్ ఫుల్ కాంట్రాస్ట్ తో ఫుల్ జోష్ లో ఉంటుంది అనమాట. ఈ ఐటమ్ మీరు తీసుకెళ్తే మీరు కూడా ఫుల్ జోష్ అయిపోతారు, మీ వ్యాపారంలో మీరు కూడా ఫాస్ట్ అయిపోతారు. సో వ్యాపారం ఫాస్ట్ గా జరగాలి, మంచిగా జరగాలంటే ఏం కావాలి? కొత్త డిజైన్స్, కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్, రీజనబుల్ ప్రైసెస్, ఇవే కదా కావాల్సింది ఎవరికైనా. సో మీ వ్యాపారం కూడా ఫుల్ జోష్ గా జరగాలి, ఫుల్ మంచిగా జరగాల, మీకు మంచి లాభాలు రావాలా, ఇవన్నీ కావాలంటే మీరు మా స్టోర్లో షాపింగ్ చేయాలి. సో అనేక షాపుల్లో కొనుంటారు కదా, అనేక షాపుల్లో కొనుంటారు, వెళ్తుంటారు. ఒకసారి మా స్టోర్ విజిట్ చేయండి, ఈ సీజన్కి విజిట్ చేయండి. ప్రత్యేకంగా ఏం చెప్తున్నానంటే ఈ సీజన్ కి, ఇది చాలా బిగ్గెస్ట్ సీజన్ మన ఆంధ్ర తెలంగాణలో, ఈ సీజన్ కి మీరు విజిట్ చేయండి. సో మీకు ఇక్కడ అన్ని కూడా ప్రైస్ బ్రేకింగ్ లో దొరుకుతాయి. ఈ ఇయర్ ఎండింగ్ సేల్ లో మంచి హ్యాపీ డేస్ ఆఫర్ లో అన్ని కూడా స్పెషల్స్ దొరుకుతాయి. సో నమ్మకంతో ఒకసారి స్టోర్ అయితే విజిట్ చేయండి. మీరు ఏ ఊర్లో చూస్తున్నా సరే, మీరు ఎక్కడ కొంటున్నా సరే, వన్ టైం ఒక్కసారి రండి, మీకు కళ్ళకి కట్టినట్టు ఇక్కడ అర్థమైపోతుంది మనం ఎంత జెన్యున్ గా ఉన్నాం, మనం ఎంత లో ప్రైసెస్ ఇస్తున్నాము, ఎంత స్పెషల్ డిజైన్స్ తెస్తున్నాము మార్కెట్ తో సంబంధం లేకుండా, ఇవన్నీ కూడా మీరు చూడొచ్చు. సో ఇవేనా ఇంకా మన దగ్గర ఏం దొరుకుతాయి అనుకుంటున్నారా? పదండి షాప్లోకి వెళ్దాము, ఒక లుక్ వేద్దాము, తర్వాత టాప్ సెక్షన్ లోకి వెళ్దాము.
బాబు రెడీ బాబు.
Cut camera. Action.
Item ఈ రోజు నేను మీకు తెచ్చేసా అందుబాటు ధరలోకి జస్ట్ ₹595 మాత్రమే. చెప్పా కదా, వర్క్ ఎక్కువ, ప్రైస్ మాత్రం చాలా తక్కువ, జస్ట్ ₹595 మాత్రమే. షాప్ లోకి వెళ్ళిపోదాం, ఇంకా ఏమేమి రకాలు ఉంటాయి జస్ట్ లుక్ అయితే వేసేద్దాం. సో చూడండి, ఫుల్ నైటీస్, నైటీస్ లో సెలబ్రిటీ నైటీస్ విత్ దుప్పట్టా నైటీస్, నైటీకి విత్ దుప్పట్టా కూడా వస్తుంది. కొత్త డిజైన్స్ వచ్చింది. సో వీటికి సంబంధించిన ఫుల్ వీడియో నేను ఒకరోజు చేస్తాను. సో అట్లాగే చూడండి, నైటీల్లో ఆఫీన్స్, లుంగీలు, టవల్స్, పెట్టికోట్స్, లైనింగ్స్, జాకెట్లు, రకరకాల బ్లౌజుల్లో వెరైటీస్, కాటన్ చీరలు, స్టోన్ వర్క్ చీరలు, పట్టు చీరలు. సో చూసారు కదా ఎన్ని రకాలు ఉన్నాయో. సో ఇప్పుడైతే మనం ఫస్ట్ ఫ్లోర్కి వెళ్దాము. అక్కడ టాప్ సెక్షన్ లో ఏం కొత్త వెరైటీ ఉందో. ఇప్పుడైతే మనం టాప్ సెక్షన్ లో ఉన్నాము. సో టాప్ సెక్షన్ లో ఈ రోజు మనం స్పెషల్ గా పాకెట్ టాప్స్ తో స్టార్ట్ చేద్దాం ఈ రోజు స్పెషల్ వీడియో. సో చాలా రోజులు అయిపోయింది, చాలా మంది అడుగుతున్నారు పాకెట్ టాప్స్ కావాలి, లో ప్రైస్ లో కావాలి, అదే కదా మీరు కోరుకునేది. సో క్వాలిటీ మాత్రం ఎక్కువ ఉండాలా, ప్రైస్ మాత్రం తక్కువ ఉండాలా. సో చూడండి, ఫస్ట్ ఈరోజు మీకోసం ఓపెన్ చేస్తున్న pocket tops special offer price. So ఇవి ఏం సైజెస్ లో అవైలబుల్ ఉంటాయి? ఇవి ఎక్సెల్ సైజ్ లో, డబుల్ ఎక్సెల్ సైజ్ లో ప్రెసెంట్ అయితే అవైలబుల్ ఉంది. సో పాకెట్ ఉందా లేదా చెక్ చేయండి. ఇదిగోండి పాకెట్. సో పాకెట్ కూడా ఉంది. సో ఈ రోజు మీకోసం స్పెషల్ ఆఫర్ ప్రైస్. ఇది ఎల్ సైజు, ఎక్సెల్ సైజ్ లా కనబడుతుంది. సో ఎల్ సైజు, ఎక్సెల్ సైజ్ లో అవైలబుల్ ఉంది. ఎక్సెల్ కన్నా ఇంకొంచెం బెటర్ ఉంటే బెస్ట్. ఇవ్వండి, మొత్తం ఈ డిజైన్ లో 6 కలర్స్ కాంబినేషన్స్ అయితే ఉంది. సో నెక్స్ట్ కార్బన్ చూసి ఎన్ని రోజులైందో, కార్బన్ డిజైన్ అంటారు దీన్ని. కార్బన్ లో ఈ డిజైన్ మాత్రం చాలా సూపర్ హిట్ ఉంటుందండి. పర్టికులర్ గా ఇటువంటి ఎల్ సైజు, ఎక్సెల్ సైజ్ లో ప్రెసెంట్ అయితే స్టాక్ రెడీ విత్ పాకెట్లు. ఇది ఒక డిజైన్. సో దీంట్లో సెకండ్ డిజైన్ లో కలర్ మ్యాచింగ్. సో దీంట్లో దగ్గర దగ్గరగా మీకోసం ఒక 15 to 20 special designs అయితే రెడీ చేశాము. సో దాంట్లో నుంచి శాంపుల్ గా మీకు ఒక 3 డిజైన్స్ అయితే షేర్ చేస్తున్నాను. సో మూడో design with pocket, L size, XL size present అయితే స్టాక్ మన సోమవారం నుంచి రెడీ అయిపోయింది. వావ్, మొత్తం న్యూ డిజైన్స్ అన్నమాట. మొత్తం new designs, new concept, new variety అనమాట. కలర్స్ కాంబినేషన్స్ కూడా సూపర్ గా ఉంటుంది. సో టుడే ఆఫర్ ప్రైస్ లో నేను మీకు ఇచ్చేస్తున్నాను సోమవారం నుంచి స్పెషల్ స్పెషల్ డిస్కౌంట్స్ లో జస్ట్ ₹115 మాత్రమే. With pocket, heavy heavy rayon, just ₹115 మాత్రమే. సో లక్కీయెస్ట్ ప్రైస్ కదా. ఇంకా ఇలాంటి లక్కీయెస్ట్ ప్రైసెస్ చాలా ఉన్నాయి. నెక్స్ట్ అయితే లో రేంజ్ లో చాలా వెరైటీస్ ఉన్నాయి. లో రేంజ్ అంటే 110, 120, 130, 140, 200. కానీ ఈ రోజు మాత్రం సో నేను మొత్తం కూడా కొంచెం స్పెషల్సే షేర్ చేస్తున్నాను. సో చూడండి, ఇవన్నీ కూడా 100, 110, 120, 130, 140, నెక్స్ట్ 200, 220 చాలా రకాలు ఉన్నాయి. కానీ టుడే స్పెషల్ ఎందుకంటే ఫెస్టివల్ ఉంది కాబట్టి, ఫెస్టివల్స్ మన ముందు ఉన్నాయి కాబట్టి మీకు అన్నీ కూడా స్పెషల్సే కావాలి కాబట్టి అన్ని స్పెషల్ డిజైన్సే నేనైతే షేర్ చేస్తున్నాను. సో చూడండి, హెవీ రేయాన్ గేరా చూడండి, పెద్ద గేరా, బిగ్ గేరా అనమాట. హెవీ రేయాన్లో బిగ్ గేరాలో చూడండి, ఫ్రంట్ పార్ట్ వర్క్ చూడండి. సో ఇప్పుడు అంతా కూడా ఏంటంటే క్లాసీ కావాలన్నమాట. సో అంతా గందరగోళం వద్దు, అన్ని క్లాసీగా స్పెషల్స్గా కావాలి. సో అందుకని మీకోసం చాలా స్పెషల్గా రెడీ చేయించాను. డిజైన్స్, ప్రింట్స్, వర్క్స్. ఇవి XL size, double XL size రెండు సైజెస్లో అవైలబుల్ ఉంది. సో కలర్స్ చూడండి, చాలా స్పెషల్ కలర్స్ కాంబినేషన్ అయితే అవైలబుల్ ఉంది. So today special offer price దీనికి అదే దీనికి ఆఫర్.
ఆఫర్ ఉంది.
సో దీనికి ఈ రోజు స్పెషల్ ఆఫర్ ప్రైస్ 309, జస్ట్ 309 రూపాయలు మాత్రమే. చెప్పా కదా, మొత్తం స్పెషల్స్. సో దీంట్లో ఎన్ని డిజైన్స్ ఉన్నాయి? సో దీంట్లో వచ్చేసరికి దగ్గర దగ్గరగా ఒక 10 డిజైన్స్ అయితే రెడీ ఉంది స్టాకు.
10 డిజైన్స్
నేను మీకు ఈ రోజు 2 డిజైన్స్ అయితే షేర్ చేస్తున్నాను. చూడండి, మొత్తం కూడా ఫ్రంట్ పార్ట్ అంతా కూడా క్లాసీ వర్క్. సో వీటిలో చాలా రకాలు చేసిన నేను ఈ రోజు మాత్రం మీకు టోటల్లీ ఫ్యాన్సీ ఐటమ్స్ చూడండి. పెద్ద గేర, పెద్ద గేర అనమాట. చూడండి, ఫ్రంట్ పార్ట్ అంతా కూడా ఎక్సెల్ సైజ్ లో అవైలబుల్ ఉందండి, డబుల్ ఎక్సెల్ సైజ్ లో అవైలబుల్ ఉంది. టుడే స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో జస్ట్ 309 రూపాయలు మాత్రమే. అంతేగా, ఇది కూడా ఇంకా చెప్పారు, దీంట్లో చాలా డిజైన్స్ అయితే వచ్చినాయని. 10 to 15 designs అయితే రెడీగా ఉంది. నెక్స్ట్ డిజైన్ సో చూడండి, నెక్స్ట్ థర్డ్ డిజైన్ మొత్తం వర్క్ చూసారు అంత క్లాసీగా ఉంది. సో టోటల్లీ ఫ్యాన్సీ ఐటమ్స్ అనమాట. Just today special offer price 309 రూపాయలు మాత్రమే. ఎక్సెల్ అవైలబుల్ ఉంది, డబుల్ ఎక్సెల్ అవైలబుల్ ఉంది. సో అంతేకాకుండా ఇంకా ఈ రోజు మాత్రం మీకు కంప్లీట్ గా స్పెషల్ చూపిస్తాను. 200, 220 మన దగ్గర అయితే ఫుల్ స్టాక్ రెడీ ఉంది. 100లో 120, 150, 200. కానీ ఈ రోజు మాత్రం కంప్లీట్ గా స్పెషల్ చూపిస్తా. నెక్స్ట్ మరొక స్పెషల్ ఐటమ్ ఓపెన్ చేస్తున్నా. Today XL special. So XL, double XL, triple XL, 4XL అన్నీ ఉన్నాయి, అన్ని సైజెస్ ఉన్నాయి. సో ఇప్పుడైతే ఎక్సెల్ లో కొన్ని డిజైన్స్, ప్యూర్ గద్వాల్ అంటారండి మెటీరియల్. మెటీరియల్స్ లో చాలా రకాలు ఉన్నాయి. రేయాన్ అంటారు. ఇది వచ్చేసరికి ప్యూర్ గద్వాల్ కాటన్ ఫ్యాబ్రిక్స్, చాలా ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి. కానీ ఇప్పుడు నేను అన్ని కూడా ప్రీమియం ఫ్యాబ్రిక్స్ చూపిస్తున్నాను అనమాట. చూడండి, మొత్తం కూడా స్పెషల్ వర్క్ అనమాట కంప్లీట్ గా. సో గద్వాల్ మెటీరియల్ అంటారు, చాలా హై ఎండ్ మెటీరియల్ అనమాట. చాలా సూపర్ గా ఉంటుంది. కలర్స్ కూడా సూపర్ గా ఉంటాయి, కలర్స్ కూడా సూపర్ గా ఉంటాయి. ఈ మాత్రం హై ఎండ్ మెటీరియల్, చాలా హై క్వాలిటీ ఉంటుంది. ఇలాంటి మెటీరియల్స్ కొన్ని కొన్ని బ్రాండెడ్ దగ్గరికి వెళ్ళి మాత్రమే కొనుక్కోవాలి. అహ్మదాబాద్, ముంబై వెళ్ళినా సరే. సో జనరల్ గా ప్రింటెడ్ ఇవి, వర్క్ ఇవి అందరు అమ్ముతా ఉంటారు. కానీ ఇట్లాంటి హ్యాండ్ వర్క్స్, ఇట్లాంటి స్పెషల్స్ కొంతమంది దగ్గరే స్పెషల్ గా తయారు చేస్తుంటారు. సో మన దగ్గర రెగ్యులర్, పార్టీ వేర్, ఫ్యాన్సీ అన్ని మీకు దొరుకుతాయి. ఒక్కొక్క చోట ఒక్కొక్క ఐటమ్ కి ఒక్కొక్క చోటకి పరిగెత్తాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్క ఐటమ్ మన దగ్గర ఉంటుంది. ఫాల్స్ నుంచి పట్టు చీర దాకా ప్రతి ఒక్క ఐటమ్ ఉంటుంది. So today special offer price just 3, ఇది దీని కూడా ఆఫర్ ఉంది, జస్ట్ 295 రూపీస్ మాత్రమే. టుడే స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో మీకోసం రెడీగా ఉంది. జస్ట్ 295 రూపీస్ మాత్రమే. చాలా స్పెషల్ గా ఉంటుంది. ఈ ఐటమ్ మాత్రం మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఒక స్పెషల్ ఐటమ్ ఓపెన్ చేస్తాను. మొత్తం కూడా హెవీ వర్క్ వస్తుంది. ఇది రోమన్ మీద వస్తుంది చూడండి, లాంగ్ ఫ్రాక్ అట్లా ఉంది. రోమన్ పట్టు ఫ్యాబ్రిక్ అన్నమాట. వర్క్ చూడండి, మొత్తం స్పెషల్ ఫుల్ వర్క్ అనమాట. సో చాలా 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 స్పెషల్గా ఉంటుంది. విత్ లైనింగ్తో వస్తుంది. మెయిన్ కలర్స్ కాంబినేషన్స్ ఉంది, చాలా డిఫరెంట్గా ఉంటుంది. Today special offer price ₹339 మాత్రమే, కేవలం ₹339 మాత్రమే. ఫుల్ హ్యాండ్ వర్క్స్ అయితే చాలా అయితే చాలా స్టోర్ అయితే వచ్చేసింది. సో హ్యాండ్ వర్క్ ఐటెంలో మీకు ఇంకొక స్పెషల్ చూపిస్తే చూడండి. సో ఈ ఐటెంలో మీకు రేయాన్లో ఇచ్చా, కాటన్లో ఇచ్చా, ఇప్పుడు మీకు గద్వాల్లో రెడీ చేశా, గద్వాల్లో రెడీ చేశా ఈ ఐటమ్ వస్తుంది. సో చాలా స్పెషల్గా ఉంటుంది. గద్వాల్ మెటీరియల్ అంటే మాత్రం చాలా ఫైన్గా ఉంటుంది మెటీరియల్. వర్క్ చూడండి. సో ఈ రోజు మీకోసం స్పెషల్ ఆఫర్ ప్రైస్ లో కలర్స్ మ్యాచింగ్ కూడా సూపర్ కలర్స్ మ్యాచింగ్ ఉంది. దీంట్లో వచ్చేసరికి మంచి కలర్స్ మ్యాచింగ్, అంతా ఫుల్ డార్క్ మ్యాచింగ్ అనమాట. Today special offer price ₹369 మాత్రమే, కేవలం ₹369 మాత్రమే. నెక్స్ట్ ఇది చూడండి, ఇంకా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. సో మీకు చూసే కొద్దీ మోడల్స్ వస్తూనే ఉంటాయి అనమాట. చూడండి, ఇంకా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది మోడల్ వచ్చేసరికి. ఫుల్ వర్క్ చాలా స్పెషల్ గా ఉంటుంది చూసారా. విత్ లైనింగ్ తో గద్వాల్ మెటీరియల్ మీద మొత్తం ఫుల్ బాడీ వర్క్ అంతా చూడండి. హ్యాండ్స్ కూడా ఫ్రీ హ్యాండ్స్ అనమాట. హ్యాండ్స్ కూడా ఏంటంటే చాలా ఫ్రీగా ఉంటాయి అనమాట. చూసారా మొత్తం ఎంత స్పెషల్ గా ఉంది. సో ఈ ఐటమ్ జస్ట్ 309, కేవలం 309. కలర్స్ కాంబినేషన్స్ ఉంది, మస్తు వెరైటీస్ అనమాట. ఇట్లాగా కొత్త వెరైటీస్ కావాలి, కొత్త కాన్సెప్ట్ కావాలి, కొత్త డిజైన్స్ కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మాస్టర్ చేయండి. మార్కెట్లో అందరి దగ్గర దొరికే ఐటమ్ వద్దు, మాకు కొంచెం కొత్త వెరైటీ కాన్సెప్ట్స్ కావాలి, మేము కొంచెం స్పెషల్గా అమ్మాలనుకుంటే మాత్రం తొందరగా మా స్టోర్కి వచ్చేయండి. ఇక్కడ చాలా ఐటమ్స్ రెడీగా ఉన్నాయి. సో చూడండి, పార్సిల్స్ కూడా ఫుల్ పార్సిల్స్ అయితే మీకోసం అయితే లోడ్ అయిపోయాయి. సో కొత్త పార్సిల్స్ అయితే ఇంకా వస్తూనే ఉన్నాయి.
ఇటు అడ్డుంది ఇప్పుడు అడ్డుంది.
సో కొత్త పార్సిల్స్ కూడా వస్తూనే ఉన్నాయి, ప్రతిరోజు కొత్తవి లోడ్ చేస్తూనే ఉన్నాము. సో తొందరగా స్టోర్కి అయితే వచ్చేయండి. కొత్త స్టాక్ కావాలి, కొత్త వెరైటీస్ కావాలి, స్టోర్ అయితే విజిట్ చేయండి. చూడండి, ఇంకా ఉన్నాయి హ్యాండ్ వర్క్ లో. మీకు ఇందాక జస్ట్ శాంపుల్స్ చూపించా కదా, బెర్లిన్ క్లాత్ చూడండి, ఎన్ని రకాల వెరైటీస్ కావాలో అన్ని రకాల వెరైటీస్ మన దగ్గర ఉంది. ఇది నుంచి ఇది ఒకసారి బెర్లిన్, ఇది కంప్లీట్ గా హ్యాండ్ వర్క్స్ అంటారు వీటిని. చూస్తారు ఎంత హెవీగా ఉందో, కంప్లీట్ గా మోతి స్టోన్ విత్ లైనింగ్ బెర్లిన్స్ అనమాట ఇవన్నీ కూడా. కలర్స్ చూడండి, ఇంగ్లీష్ కలర్స్ కాంబినేషన్స్ ఎలా ఉంటుందో సూపర్ గా ఉంటుంది అనమాట మ్యాచింగ్స్. సో తొందరగా వచ్చేయండి. 365 today special offer price 365. ఇప్పుడైతే ఇలాంటి వర్క్స్ కి అయితే ఫుల్ డిమాండ్ అండి, ఫుల్ స్పెషల్ గా నడుస్తుంది. ఇట్లాంటి వర్క్స్ అస్సలు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ ఇది మా దగ్గర అయితే మామూలు హల్చల్ చేయాల, ఈ హ్యాండ్ వర్క్ ఐటమ్ సూపర్ హల్చల్ చేసింది. చాలా స్పెషల్. ఒక్కొక్కరు ఎన్నెన్ని సెట్లు అమ్ముంటారో కస్టమర్లకే తెలుసు, ఎప్పుడు వస్తుందా అని వెయిటింగ్. చాలా స్పెషల్ గా ఉంటుంది విత్ లైనింగ్ తో, హెవీతో. సో టుడే స్పెషల్ 375. చూడండి, కలర్స్ కాంబినేషన్ కూడా మస్తు ఉంటుంది. ఎప్పటికప్పుడు కలర్స్ కాంబినేషన్ మారిపోతా ఉంటుంది. ఈ వారం మాత్రం ఇంకొంచెం స్పెషల్ వచ్చింది, 375. నెక్స్ట్ ఇంకేముందో హ్యాండ్ వర్క్ లో చూద్దాం. నెక్స్ట్ బిగ్ సైజెస్ చూడండి, లీవా బ్రాండెడ్ అప్రూవ్డ్ వస్తుంది. దీని ప్రైస్ కూడా ఇక్కడే ఉంటుంది చూడండి, 799. సో అది షాపింగ్ మాల్స్ లో జనరల్ గా 1-2 కొనే వాళ్ళ కోసం అమ్మే ప్రైస్. సో మీరు ఇంటి దగ్గర the best price లో సేల్ చేసుకోవాలి కాబట్టి బెస్ట్ ప్రైస్ ఇస్తారు, మామూలు ప్రైస్ ఇవ్వను, చాలా బెస్ట్ ప్రైస్ ఇస్తారు చూడండి. ఈ ఐటమ్ బిగ్ సైజెస్ లో, అంటే బిగ్ సైజ్ అంటే 3XL, 4XL, 5XL లో కూడా అవైలబుల్ ఉంది. సో చూడండి, ఓపెన్ చేస్తున్నాను శివ బ్రాండెడ్ తో.
వర్క్ చూడండి, మంచిగా స్పెషల్ హ్యాండ్ వర్క్, చాలా సూపర్గా ఉంటుంది. సో టుడే మీకోసం special offer price 3XL, 4XL, 5XL. దీంట్లో అయితే 25 డిజైన్స్ నియర్లీ అవైలబుల్ ఉన్నాయి. 25 డిజైన్స్. నేను ఒక 2 డిజైన్స్ జస్ట్ శాంపుల్ అయితే మీకు ఇస్తున్నాను. సో ఈ ఐటమ్ సార్ ఇది కన్ఫర్మ్ చేయలేదు ఇందాక వీడియోలో కూడా. ప్రైస్ సేమేనా? 225 ఏనా? సో చూడండి, బిగ్ size 20యా?
20 XL, 20.
చూడండి, మొత్తం కూడా లివా బ్రాండ్ అప్రూవల్తో వస్తుంది, సూపర్గా ఉంటుంది. Today special offer. So big size అనమాట, 3XL, 4XL, 5XL. దీంట్లో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి. జస్ట్ శాంపుల్కి అయితే ఇవన్నీ కొంచెం ఈవా బ్రాండెడ్స్ ఉంటుంది కాబట్టి ఈ ఐటెంలో మాత్రం చాలా చాలా మీకోసం అయితే బెస్ట్ ప్రైస్ ఇస్తున్నాను. సో ఈ ఐటము మీకోసం ఇస్తున్న బెస్ట్ ప్రైస్ చెప్తే మాత్రం ఖచ్చితంగా అవాక్ అయిపోతారు. సో ఈవా బ్రాండెడ్ ఆల్రెడీ ప్రైస్ కూడా చూసారు కదా, నేను మీకు అందిస్తున్నాను ఒక సూపర్ ప్రైస్, జస్ట్ 219 రూపాయలు మాత్రమే
ఏం మాట్లాడుతున్నావురా? నరాలు కట్ అయిపోయింది.
కదా. ప్రైస్ ఎలా ఉంది? జస్ట్ 219. అది కూడా ఈవా బ్రాండెడ్ తో మీకోసం స్పెషల్ గా రెడీ చేశాను. సో దీంట్లో చాలా రకాలు ఉంది, ఫుల్ బేల్ రెడీగా ఉంది. దీంట్లో అయితే ఫుల్ బేల్ రెడీగా ఉంది, ఫుల్ వెరైటీ రెడీగా ఉంది. ఇక్కడ చూడండి, కొత్త పార్సిల్స్ రేపు సోమవారం ఓపెన్ చేయబోయే కొత్త పార్సిల్స్, కొత్త వెరైటీస్ మీకోసం చాలా ఉన్నాయి. సో ఈ రోజు నుంచి మీకు ప్రతిరోజు, ఎందుకంటే ఇప్పుడైతే ఖచ్చితంగా మీకు సీజన్ కూడా స్టార్ట్ అవుతుంది కాబట్టి మొత్తం కూడా కొత్త డిజైన్స్, కొత్త మోడల్స్, కొత్త వెరైటీస్ మీకోసం అందిస్తా. మీరు చూస్తున్న స్టోర్ వచ్చేసరికి Surat and Bombay discount store అండి. గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్లో ఉంటుంది. షాప్ నెంబర్ 101, 102, 103, 104. మనమైతే ఇప్పుడు టాప్ సెక్షన్ లో ఉన్నాము. కింద గ్రౌండ్ ఫ్లోర్కి వెళ్తే ఆల్రెడీ శారీ సెక్షన్ అయితే మీరు వాచ్ చేసేసారు. సో ప్రతిరోజు కొత్త వెరైటీస్ తో మీకైతే మన స్టోర్ అయితే స్వాగతం పలుకుతుంది. మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే మాత్రం ఖచ్చితంగా ఒకసారి మన స్టోర్ అయితే విజిట్ చేయండి. నెక్స్ట్ మళ్ళీ మీకోసం మరొక వీడియోతో మేము ముందుకు వస్తే వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడిందంటే మాత్రం షేర్ చేయండి. ఉంటాం మరి.